సో కీర్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తుంది మమ్మీ. ఫైనలీ పాయసం అయితే అయిపోయింది అనమాట. ఇంకొక దీన్ని 2 మినిట్స్ పెట్టుకొని కట్ చేసినామంటే గ్యాస్ అయిపోతుంది. ఇది అనమాట ఇవాళ వీడియో. మేమైతే ఈరోజు ఇవన్నీ చేసుకున్నాము. పప్పు, ఒక నిమిషం, పప్పు, పాయసము. మమ్మీ, అది బెండకాయ ఫ్రై చూపిస్తావా? చూడండి, బెండకాయ ఫ్రై ఇంకా రైస్ అన్నమాట. సో ఇది, హలో, మమ్మీ అయితే ఈరోజు పెసరపప్పు పాయసం అయితే చేస్తుంది. సో అందుకోసం అయితే ఫస్ట్ అయితే పెసర్లు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. ముందే నానబెట్టేసుకోవాలా. ఇంకా పప్పు కూడా చేస్తుంది. సో ఇప్పుడైతే నేను బెండకాయల్ని కట్ చేయడానికి బెండకాయలు అయితే వాష్ చేసుకుంటాను. ఉండు, ఉండు, ఉండు. ఓకే, ఇట్లా నీట్గా ఆల్రెడీ కొన్ని కడుక్కున్నాను. ఇలా కడుక్కొని, ఏ ఇక్కడ కాదు మమ్మీ, ఇక్కడ నీట్గా కడిగేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకుందాం, సరేనా? సో చూడండి, పెసరపప్పు నానబెట్టేసినాను కదా, అమ్మ ఇక్కడ పప్పు చేస్తుంది. నేను ఇవి కట్ చేసుకొని వచ్చి తర్వాత బెండకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. చూడండి, బెండకాయలు అయితే కట్ చేసినామన్నమాట బెండకాయ ఫ్రైకి. అయ్యో, I'm sorry, పడిపోయినాయి. సో ఇంత చెత్త వచ్చింది, ఒక బెండకాయ పుచ్చిపోయింది. ఇంక ఇదంతా పడేసి ఇంక దీనిలో అయితే బెండకాయ ఫ్రై చేసేద్దాం, ఓకేనా? రెడీ. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలన్నమాట పెసరపప్పు పాయసానికి. సౌండ్ సరిగ్గా వినిపించట్లేదేమో, ఎందుకంటే పప్పు అనేది చేస్తానన్నమాట మమ్మీ. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలా. వేయించుకుందాం. మమ్మీ, నెయ్యి వేసినావా? వేస్తురా మళ్ళీ అంత మంట పెట్టి నెయ్యి వేయలే. ఓకే గైస్, చూడండి, ఇప్పుడైతే మనం కాజులు అయితే వేసేసుకున్నాము. గ్రేప్స్ అనేది ఎండు ద్రాక్ష కొంచెం లేట్గా వేసుకుందాం, లేదంటే మాడిపోతుంది. నెయ్యి వేయలేదు చూడు, నెయ్యి వేయమా, మర్చిపోయినావా నెయ్యి వేసేది? నెయ్యి, నెయ్యిని బాగా వెయ్యి. ఓకే, ఓకే. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మోస్ట్లీ అందరి ఇళ్ళలోనూ ఈ రెండే ఉంటాయి. సో కాబట్టి రెండే వేసుకోండి. వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాము. నాకు వేయించినవి అయితే ఇష్టం తినడము. ఇంక ఇక్కడ ఎండు ద్రాక్ష వేయించుకుంటాను మమ్మీ.
పాయసం చేసే గిన్నెని వాష్ చేసి పెట్టుకుంటున్నాం. ఇందులోనే పాయసం చేసేది. సో ఇన్ని బోలెడు డ్రై ఫ్రూట్స్ వేస్తాను మమ్మీ ఈరోజు. ఇంకా కుమ్ముడే కుమ్ముడు. పెట్టే పెట్టే, పాయసం కోసం పెట్టే.
ఎట్లా పని?
ఇద్దో చూడండి, మనం పెసరబ్యాళ్ళ పాయసం కోసం అయితే గిన్నె పెట్టుకొని దాంట్లో మంచినీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇవి కొంచెం కాగిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న పెసర్లు ఉంటాయి కదా, ఇదో చూడండి, నానబెట్టుకున్న పెసర్లు అయితే వేసేసి ఆ తర్వాత బెల్లంని దంచి కొట్టి వేసేయాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా చూపించేస్తాను, వచ్చేసేయండి. చూడండి, బెల్లాన్ని అయితే దంచి పెట్టుకోవాలన్నమాట. గుండ్రాయితో అయితే మా మమ్మీ దంచుతుంది. దంచిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను. చూడండి, వాటర్ అయితే ఫుల్గా బాయిల్ అయినాయి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పునైతే వేసేసేయాలన్నమాట. మా మమ్మీ చూడు, చిన్నగా శనగపప్పు కాదు పెసరపప్పు అని చెప్తుంది. ఓకే, నేను మర్చిపోయినాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత పెసరపప్పునైతే, నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసేసేయాలన్నమాట. ఇది బాయిల్ అయిన తర్వాత ఇంకా బెల్లం వేసేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇంకా పాలు కూడా పోసుకుంటారు కదా మమ్మీ, సో పాలు కూడా పోసుకుంటారు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూపించేస్తాను. ఇది కొంచెం సేపు పడుతుంది, ఒక 5 నిమిషాలు బాయిల్ పడుతుంది. సో అది బాగా ఉడికిన తర్వాత అయితే చూపించేస్తాను, ఓకేనా? అంతలోపు మీరు నా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సరే మరి నెక్స్ట్ ప్రాసెస్ చూపించేస్తాను, వచ్చేసేయండి. ఓకే మరి మమ్మీ అయితే ఇక్కడ పప్పుని బాగా వెనుపుతాంది. రండి మనము వేయిస్తా. చూడండి, మనం ఇక్కడైతే పోపు వేసుకున్నాం అనమాట బెండకాయ ఫ్రైకి. అవునా? ఓ సారీ, ఇది పప్పుకి తిరగబాతంట, బెండకాయ కాదు. బెండకాయని రెడీ చేసి పెట్టుకున్నాం. ఇంక ఇక్కడ రైస్ కుక్ అవుతుంది, ఇక్కడ పెసరపప్పు పాయసానికి రెడీ అవుతుంది, ఇక్కడ ఇది తిరుగుమాత పప్పు కోసం.
మాత.
తీస్తానుండు.
మాత అంట, మాత.
తిరుగువాతనా? నేనెందుకు తీయాలా? ఇది కాగుతుంది కదా.
ఎక్కడ పోతాను?
చూడండి, పప్పులోకి అయితే ఇంకా తిరుగువాత అయితే వేసేస్తాను మమ్మీ. టమాటా పప్పు. మీరు ఇవి పెసరపప్పు బాగా ఉడకాలంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అది సంగతి. ఇంకా చూడండి, ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. సో మనం ఇప్పుడైతే బెండకాయ ఫ్రై కోసం అయితే ఆయిల్ వేసుకొని కొన్ని ఆనియన్స్, పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. సో ఇవి వేగిన తర్వాత ఇంకా బెండకాయలు వేసేసుకోవడమే.
సింపుల్గా అయిపోతుంది బెండకాయ ఫ్రై, ఎక్కువ హడావిడి ఏమి ఉండదు అనమాట. 2-3 ఇంగ్రీడియంట్సే, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బెండకాయ ఫ్రై. ఎప్పుడు నార్మల్గా వేసి బోర్ కొడుతుంది కాబట్టి ఇది ఒక్కసారి అనమాట. సో ఇంక ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుంది, అప్పుడు నుంచి చెప్పినాను కదా. సో ఇంకా బెల్లం వేసేసుకోవడం, డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే. సో పప్పు అయితే అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ చూసేద్దాం. చూడండి, మనం బెండకాయలు అయితే వేసుకున్నాం అనమాట. ఇవి బాగా వేగల్లా, బాగా మగ్గల్లా, అంతవరకు మనం ఏ మసాలా వేసుకోకూడదు. కావాలంటే కొంచెం ఉప్పు వేసేసుకోవచ్చు. సో అది అనమాట. ఇంకా పప్పు ఉడికిందమ్మా. సో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటా నేను బెండకాయలోకి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను తొందరగా మగ్గడానికి, అంతే. మా మమ్మీ ఇప్పుడే చెప్పింది కొంచెం పసుపు కూడా వేయమని.
ఇవి రాళ్ళు ఎందుకు వేసినావు?
ఏమి?
కరగవు అవి రాళ్ళు దాంట్లో బెండకాయల్లో.
అయ్యో, కొంచెం పసుపు. సరేమా, కొంచెం పసుపు వేసేసుకోవాలా. ఇంక ఇది వేగించుకోవాలన్నమాట. సో ఇంకా ఫైనల్కి అయితే వచ్చేసినాం మనము. ఇక్కడ బెండకాయలు కూడా ఆల్మోస్ట్ వేగినాయి. దీంట్లోకి ఇంకేం లేదు, కారం పొడి, కొంచెం ఉప్పు ఏదన్నా వేసేసుకోవడం అనమాట. అది కూడా చూపించేస్తుంది మమ్మీ ఈజీగానే. ఇప్పుడైతే పప్పులు అయితే ఉడికేసినాయి, పెసరపప్పు. ఇంక ఇందులో బెల్లం అయితే వేసేసుకుందాము. సో సరిపడా బెల్లం అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత పాలు పోసుకోవాలా.
పాలను కొంచెం యాలకుల పొడి.
పాలు, కొంచెం యాలక్కుల పొడి వేసుకోవాలా. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన పాయసం రెడీ అయిపోతుంది అనమాట. సో అది సంగతి. ఇంకా చూపించేస్తాను నెక్స్ట్ చెప్పు. ఇప్పుడు బెల్లం కొంచెం సేపు కరగాల.
ఉప్పు ఎంత వేసినావు నేను?
కొంచెమే వేసినాను, ఇది నాకు చూపి. ఓకే చాలులే. సో కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకోవాలా. ఇంకా అంతేనా? అంతే అనమాట. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం పప్పుల పొడి వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. సో అది సంగతి. వెయిట్ చేయండి. ఆహాహాహాహా, కలర్ చూడండి బెండకాయ ఫ్రైది, ఆ టెక్స్చర్ చూడండి. ఇట్లా సింపుల్గా చేసేసుకోండి, ఎక్కువ ఎక్కువ మసాలాలు అవన్నీ ఏం అవసరం లేదు. పప్పులోకి బాగుంటుంది. మా మమ్మీ వీడియో తీసేటప్పుడు ఇది గోకుతుంది పెనాన్ని, అసలు వీడియో సెన్స్ లేదు మా మమ్మీకి. సో అది సంగతి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో కొంచెం యాలక్కుల పొడి అయితే వేసేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ రౌండ్కి అయితే వచ్చేసినాము.
ఇంకా తీసుకొని రాలా పాలు?
తీసుకురా.
సో బాగా కలపాలన్నమాట దీన్ని. చూడండి బాగా.
ఉడకలే బెల్లం.
సరే నేను పాలు తీసుకొని వస్తా పోయి ఫ్రిడ్జ్లో. ఎస్ చూడండి ఇంకా ఆల్మోస్ట్ అయితే ఉడికింది. ఇప్పుడైతే మనం కొన్ని పాలు అయితే పోసుకుంటున్నాం అనమాట. పాలు పోసుకుంటే బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు వద్దు అంటే స్కిప్ చేయండి. నా సజెషన్ అయితే పాలు పోసుకోండి. పాయసం అనేది ఇంకా మధురంగా ఉంటుంది, కీరు అనేది ఇంకా మధురంగా ఉంటుంది అనమాట. సో ఇది అనమాట ఇవాల్టి వీడియో. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తే అయిపోతుంది అనమాట. సో కీర్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తుంది మమ్మీ. ఫైనలీ పాయసం అయితే అయిపోయింది అనమాట. ఇంకొక దీన్ని 2 మినిట్స్ పెట్టుకొని కట్ చేసినామంటే గ్యాస్ అయిపోతుంది. ఇది అనమాట ఇవాల్టి వీడియో. మేమైతే ఈరోజు ఇవన్నీ చేసుకున్నాము. పప్పు, ఒక నిమిషం, పప్పు, పాయసము. మమ్మీ అది బెండకాయ ఫ్రై చూపిస్తావా? చూడండి బెండకాయ ఫ్రై ఇంకా రైస్ అన్నమాట. సో ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. Bye bye.